Hi hello అందరికీ, once again welcome back to our channel Super Fast News. రైతులకు ఒక Bad news. అక్షరాల డెబ్బై లక్షల మందికి పైగా రైతులకు pmkisan సహాయం ఆగిపోయింది. మరి దీంట్లో మీ పేరు ఉందా? ఒకవేళ ఇరవై రెండవ ఇన్స్టాల్మెంట్ కింద మీకు డబ్బులు రావాలంటే ఏం చేయాలి? అసలు ఈ లిస్టులో మీ పేరు ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి? అసలు ఆ రైతులందరికీ pmkisan ఎందుకు ఆగిపోయింది వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం కొద్ది రోజుల క్రితం విడుదల చేసిన pmkisan ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ నిధులలో దాదాపు డెబ్బై లక్షల మందికి పైగా రైతులకు డబ్బులు అనేవి ఆగిపోయాయి. దానికి సంబంధించిన కారణాలు ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే సాంకేతిక కారణాలు, అసంపూర్ణ డాక్యుమెంట్లు, ఈకేవైసీ పూర్తి కాని వారు, ఇలాంటి మరెన్నో కారణాలతో వారి పేర్లందరినీ పక్కన పెట్టేసినట్లు తెలుస్తుంది. అయితే పోయిన ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ కింద దాదాపు డెబ్బై లక్షల మందికి పైగా రైతులకు pmkisan ఇన్స్టాల్మెంట్ అనేది ఆగిపోయింది. అయితే అలాంటి వారు తమ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలి, తప్పులను ఎలా సర్దిద్దుకోవాలి, ఇరవై రెండవ ఇన్స్టాల్మెంట్ కింద మనకు డబ్బులు ఆగిపోకుండా రావాలంటే మనం ఏం చెయ్యాలి? అయితే ఇరవై రెండవ ఇన్స్టాల్మెంట్ కింద ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. కానీ ఆ తప్పులు లేకుండా ఇలా సర్దిద్దుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ అవుతాయి. అయితే దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు pmkisan నిధి కింద ఇరవై రెండవ ఇన్స్టాల్మెంట్ కోసం చాలా మంది రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో విడుదల చేసిన ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్లో భారీగా రైతుల పేర్లను తొలగించినట్లు సమాచారం. అయితే ఇరవై రెండవ ఇన్స్టాల్మెంట్ సహాయం విడుదలకు సమయం దగ్గర పడుతున్న క్రమంలో రైతుల్లో ఆందోళన మొదలైంది. pmkisan లిస్టులో తమ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి అని ఆందోళన చెందుతున్నారు. పంట పెట్టుబడి సహాయం కింద కేంద్రం ప్రతి ఏటా ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో అర్హులైన రైతులందరి ఖాతాల్లో అమౌంట్ అనేది జమ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే గత ఏడాది లబ్ధిదారుల జాబితాల్లో భారీగా పేర్లు అనేవి తొలగిపోయాయి. ఇరవైవ విడతల్లో పోలిస్తే ఇరవై ఒకటవ విడతల్లో డెబ్బై లక్షల మందికి పైగా pmkisan అనేది జమ కాలేదు. అందుకు చాలా కారణాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. అయితే కేంద్రం ఈ పథకంలో పారదర్శకత మరింత పెంచేందుకు శాచ్యురేషన్ డ్రైవ్ పేరుతో వెరిఫికేషన్ ప్రక్రియ తీసుకొచ్చింది. దానికి సంబంధించిన వీడియోని కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాము. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చూడండి. అర్హత లేని డూప్లికేట్ ఎంట్రీలు అయిన వారి పేర్లందరినీ రికార్డుల్లో తప్పుగా గుర్తించి జాబితా నుంచి రైతుల పేర్లను తొలగించారు. సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల మేర ప్రభుత్వం సొమ్ము ఆదా చేసినట్లు అధికారులు తెలిపారు. అయితే దాంట్లో చాలామంది అర్హులైన వారి పేర్లు కూడా తొలగిపోయాయి. అలాంటి వారు ఎవరు అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ కాకపోవడం లేదా డీబీటీ ఎనేబుల్ లేకపోవడం వంటి కారణాలతో డబ్బులు రాని వారు కూడా ఉన్నారు. అలాగే దరఖాస్తు సమయంలో ఇచ్చిన పేరు, ఆధార్లో పేరు వేరువేరుగా ఉండటం వల్ల, తేడాగా ఉండటం వల్ల వారికి కూడా డబ్బులు అనేవి నిలిచిపోయాయి. ఆధార్ వివరాలు అప్డేట్ చేయకపోవడం, Pm కిసాన్ పోర్టల్లో భూ రికార్డులు సరిగ్గా లేకపోవడం వంటి కారణాలతో లక్షల మందికి పైగా రైతులకు ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ నిధులు అనేవి ఆగిపోయాయని తెలుస్తుంది. అయితే రైతులు తమకు డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ని ఖచ్చితంగా సందర్శించాలి. దానికి సంబంధించిన వెబ్సైట్ని నేను ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. నేను ఇచ్చిన ఆ వెబ్సైట్ని ఓపెన్ చేసి హోమ్ పేజ్లో farmers కార్నర్లో ఉన్న బెనిఫిషరీ స్టేటస్పై క్లిక్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే పేమెంట్ ఎందుకు ఆగిపోయిందో అనేది అక్కడ మీకు వివరణ అనేది కనిపిస్తుంది. దీన్ని ఎలా చెక్ చేసుకోవాలి అన్న దాని మీద కూడా నేను మన ఛానల్లో వీడియో పెట్టి ఉన్నాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చూడండి. చూసి ఎలా చెక్ చేసుకోవాలి అనేది మీరు కూడా వెళ్ళి ఒకసారి చూసి చెక్ చేసుకోండి. అయితే ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఇరవై రెండవ ఇన్స్టాల్మెంట్ కింద నిధులు విడుదల అయ్యే అవకాశం ఉందని చాలా వార్తలు వస్తున్నాయి. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశారు. చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ సహాయం చాలా మందికి అందకపోతుంది. అయితే అలాంటి వారు ఈ ప్రయోజనాన్ని కోల్పోకుండా ఉండాలంటే వెంటనే వెళ్ళి మీ రికార్డులను అప్డేట్ చేసుకోండి. అసలు మీ పేరులో ఉన్న తప్పులు ఏంటి, మీ ఖాతాలో ఎందుకు డబ్బు పడలేదు అనేది కూడా చెక్ చేసుకోవాలి. అలాగే చాలామంది రైతులు ఇంకా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదు. అలాంటి వారు కూడా తప్పకుండా మీ సమీపాన ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి లేదా మొబైల్ ద్వారా ఓటీపీతో ఈకేవైసీ అనేది ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అయిందో లేదో మీ బ్యాంక్ బ్రాంచ్కు వెళ్ళి కన్ఫామ్గా చెక్ చేసుకోవాలి. ఆధార్తో ఏ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ మొబైల్ నెంబర్ని Pm కిసాన్ పోర్టల్లో కూడా వినియోగించుకోవాలి. వేరే నెంబర్ అనేది ఇవ్వకూడదు. ఇలా మీ తప్పులన్నీ ఒకసారి చెక్ చేసుకొని అవన్నీ సర్దిద్దుకుంటే వచ్చే ఇరవై రెండవ ఇన్స్టాల్మెంట్ కింద Pm కిసాన్ నిధి మీ ఖాతాల్లో జమ అవుతుంది. వెంటనే వెళ్ళి ఒకసారి ఈ పని చెయ్యండి. లేకపోతే మీ పేరు అనేది Pm కిసాన్ లిస్ట్లో రాకపోవచ్చు. Thanks for watching. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.